Hi everyone, welcome to Sai Lakshmi Collections. ఈ శారీస్ వచ్చేసి softsilk saree. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, baby pink, yellow, magenta colours. ఈ శారీస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ శారీ గోల్డ్ జరీ బోర్డర్తో రిచ్ పళ్ళు డిజైన్తో ప్రతి కలర్ కూడా ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి, వెడ్డింగ్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా లైట్ వెయిట్గా, ఎలిగెంట్గా డ్రాప్ చేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వీవింగ్ బ్లౌజ్, చాలా రిచ్గా, గ్రాండ్గా డిజైన్ చేయబడింది. ఇంకా ఫైనల్గా ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, plus shipping charges ninety rupees all over India. Order కోసం WhatsApp చేయండి. Thank you. Please like, subscribe.